కొంతమంది ఏంటంటే మంచి మనసు కలిగి ఆయన మాటలను స్వీకరిస్తున్నారు. ఆయన మాటలను బట్టి వారి జీవితాలను మార్చుకునే ప్రయత్నం చేస్తున్నారు. మరొక వైపు ఆయన మాటలను విన్నవారు ఆ మాటలను బట్టి గిట్టలేని వారు ఎలా ఉన్నారు అంటే, ఆయనను ఏం చేద్దామా అనే ఆలోచన కలిగి బ్రతుకుతున్న వారు కూడా మనకు కనబడతా ఉంటారు. అలాంటి ఒక సందర్భాన్ని గురించి ఈరోజు మనం ధ్యానం చేయగలిగితే, లూకా సువార్త 22వ అధ్యాయము 2వ వచనం చదవండి. ప్రధాన యాజకులను శాస్త్రులను ప్రజలకు భయపడిరి గనుక ఆయనను ఎలాగూ చంపిదుమని ఉపాయము వెతుకుచుండిరి. వీళ్ళు ఏం చేస్తున్నారంటారండి? ఒక ఉపాయాన్ని వెతికే పనిలో వీళ్ళు కనబడుతున్నారు కూడా దేవుడి పిల్లలారా. ఏం చేయమనుకుంటున్నారు అంటే, ఈయనని ఎలా చంపాలి, ఈయన ఏదైనా తప్పు చేసినట్టుగా ఏమైనా ఉందా? లేదు. ఆయన మాట్లాడుతున్న మాటలు మనిషి జీవితాలను ఎంత ప్రభావితం చేస్తూ ఉన్నాయి అంటే, అనేక మంది ఆకర్షింపబడి వారి జీవితాలను వారు కట్టుకుంటున్నారు కూడా దేవుడు పిల్లలారా. అంత విలువైన మాటలు విన్నప్పుడు ఎలా ఉండాలండి? మారాలనే ఆలోచన రావాల కానీ మనిషిని హతమార్చాలనే ఆలోచన ఎందుకు? ఒకసారి ఆలోచించండి. మనిషిని చంపుతేనే మనిషి చచ్చిపోతాడా? మనిషిని చంపుతేనే మనిషికి చావు వస్తుందా? ఒకసారి ఆలోచించండి. చంపకపోయినా ఏదో ఒక రోజు చావాల్సిందే. అలాంటిది ఈయనని చంపాలనే ఆలోచన ఎందుకండి యేసుక్రీస్తు వారిని? ఎవరు చంపకపోయినా మనకు ఏదో ఒక రకంగా దేవుడు ఆయన పిలుపు అందుకొని ఏదో ఒక రోజు అందరము వెళ్ళిపోవాల్సిందే మన దేవుని పిల్లలారా. అలాంటిది వీరిని వీరు శుద్ధి చేసుకోవలసిన దినమున వీరు ఏ పాపము చేయాలని కంకణం కట్టుకున్నారంటే ఏంటండి, యేసుక్రీస్తు వారిని చంపాలనే ఆలోచన వీరిలో ఎందుకు కలిగిందండి? ఆయన వచ్చిందే చనిపోయిన వారిని తిరిగి లేపడానికి వచ్చాడు. మరణించిన వారిని తిరిగి లేపడానికి, పాపములో చచ్చిన వారిని బతికించడానికి. అలాంటి వాని మాటలు విని మారు మనసు పొందాలి తప్ప ఆయననే చంపాలనే ఆలోచన వీళ్ళకెందుకు కలుగుతుందండి? వీళ్ళు చంపాలనే ఆలోచన కలిగి ఉన్నారు. కానీ యేసుక్రీస్తుకి ఏం తెలుసో తెలుసా? వాళ్ళు చంపడానికన్నా ముందు, వాళ్ళు ఊహించుకున్న దానికన్నా ముందు, వాళ్ళు వేసుకున్న ప్రణాళిక కన్నా ముందు ఆయనకు మరణము వస్తుందనే విషయం తెలుసా? తెలుసు ప్రణ దేవుని పిల్లలు. కానీ ఆ మరణము వీళ్ళ ద్వారానే రావాలని వీరెందుకు కోరుకుంటున్నారండి? మేమే చంపాలని ఆలోచన ఎందుకు కలిగి ఉన్నారు? వీళ్ళలో కలిగిన దురాలోచన ఏంటంటే, ఒక రక్షకుడుగా వచ్చి ఉన్న యేసుక్రీస్తుని మేము ఎలా చంపాలని ప్రణాళికలు వేసుకుంటున్నారంటే ఏంటండి, వీళ్ళని ఏం చెప్పాలండి? ఒకసారి ఆలోచన చేయండి దేవుని పిల్లలారా.